Hi friends, welcome to Chegan Food. ఈరోజు మన రెసిపీ వచ్చి పచ్చిరొయ్యల నిల్వ పచ్చడి అండి. సో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? పచ్చిరొయ్యలను అయితే తీసుకోవాలి. సో పచ్చిరొయ్యలను అయితే తీసుకొని శుభ్రంగా అయితే క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టుకొని సో ఈ పచ్చిరొయ్యలు అన్నింటిలో అందులో వేసుకుని బాగా అయితే ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేస్తూ ఉండగా మనకైతే వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. సో ఈ వాటర్ అన్నీ రిలీజ్ అయిన తర్వాత సో ఆ రిలీజ్ అయిన వాటర్తో మనమైతే పచ్చిరొయ్యలను కుక్ చేయాలి. సో బాగా వాటర్ రిలీజ్ అయిన తర్వాత half teaspoon turmeric powder, half teaspoon salt అయితే వేసుకుని బాగా అయితే ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేయగా వాటర్ అన్నీ ఎవాపరేట్ అయిపోతాయి. ఎవాపరేట్ అయిపోయిన తర్వాత మనం పచ్చిరొయ్యలను అయితే సైడ్కి తీసుకోవాలి. నెక్స్ట్ ప్యాన్ అయితే పెట్టిన ఆయిల్ అయితే వేసుకుని మళ్ళీ పచ్చిరొయ్యలు అన్నింటిని వేసుకుని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇవన్నీ ఒక 3 మినిట్స్ పాటు అయితే బాగా అయితే డీప్ ఫ్రై చేయాలి. సో అప్పుడే పచ్చడిలో పచ్చిరొయ్యలు అనేది పాడవకుండా నిల్వ అయితే ఉంటాయి. సో పచ్చడి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి నిమ్మరసం, నేను ధనియాలు, జీలకర్ర, ఆవాలు కలిపి మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. పౌడర్ కింద అయితే చేసుకున్నాను. సో వెల్లుల్లి రెబ్బలు, కారం, సాల్ట్. సో ఆయిల్ వచ్చేసి నేను గానుగ నూనె తీసుకున్నాను. దీనివల్ల పచ్చడి టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. సో నార్మల్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. సో పచ్చడి అనేది ప్రిపేర్ చేసేద్దామా? చాలా ఈజీగా 5 మినిట్స్లో మన పచ్చడి అనేది ప్రిపేర్ అయిపోతుందండి. సో ఫస్ట్ అయితే ఆవాలు పొడి అయితే నేనైతే మిక్సీ పెట్టిన పౌడర్ అయితే వేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి కారం కూడా వేస్తున్నానండి. సో ఇందులోనే సాల్ట్ కూడా హాఫ్ కప్ సాల్ట్ అనేది వేసుకున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసి ఆయిల్ అయితే వేసుకుని మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. సో బాగా మిక్స్ చేసుకున్నాం కదండి. సో ఆయిల్ అయితే సరిపోతుంది ప్రజెంట్. సో 3 టేబుల్ స్పూన్ నిమ్మరసం అయితే వేసుకుని బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. సో ఇందులోనే గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలను అయితే ఇందులో వేసుకుని బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీ అయిన టేస్ట్ అయినా మన prawns pickle అయితే రెడీ అయిపోయింది. సో వేడివేడి అన్నంలో కానీ నెయ్యి వేసుకుని లేదా ఆయిల్ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉండే మన prawns పచ్చిరొయ్యల పచ్చడి అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
మీకు ఇలాంటి వీడియోస్ ఏమైనా కావాలి అనుకుంటే నాకైతే కామెంట్ చేయండి. మీకు నచ్చిన రెసిపీస్ అయితే నేనైతే ప్రిపేర్ చేసి మీకోసం అయితే మన యూట్యూబ్ ఛానల్లో అయితే పెడతాను. So thank you for watching and don't forget to subscribe.